అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇది వచ్చినాడు హాయ్ చెప్తుంది. ఈరోజైతే చాలా పని వరకు అయిపోయింది. ఇదిగోండి మొత్తం కడిగి ఇప్పుడే గిన్నెలు అయిపోయేసి మొత్తం నీట్గా చేసేసాను అనమాట. అన్నం కూర కూడా వండేసేసాను. ఇప్పుడు ఒకసారి ఇల్లు చూపిస్తాను ఆగండి మీకు.
చూపించవాకే మమ్మీ, చూపించవాకే.
అసలు ఇది ఇల్లేనా మీరు చెప్పండి నాకు. ఎక్కడ గుడ్లు అక్కడ, ఎక్కడ కండవాలు అక్కడ, యాడ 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 ఇసిరి ఇసిరి నూకారు. ఇప్పుడు వీటిని సర్దుకుంటూ కూర్చోవాలి నేను. ఈ కిచెన్లో పని వరకు అయ్యిందనమాట. అరే అయ్యో అందుకే ఎంత నవ్వు. బుడ్డిదానికైతే జలుబు చేసింది బాగా పాపం. ఇంకోండి ఈ గిన్నెలు తోమ ఆడబెడితే తెచ్చి కింద పెడతాం అనమాట అన్ని వరుసగా. ఎంత నీట్గా అయితే ఇప్పుడు శుభ్రం చేయాలి. దానికి తలస్నానం చేయాలి, శుక్రవారం కదా. అరే కొడతా నిన్ను నేను. ఇవాళ శుక్రవారం కదా, తలస్నానం అయితే చేయించి సాంబ్రాణి అయితే వేయాలి. అయ్యా ఆటలు అల్లరి పిల్ల. తొందర తొందరగా అయితే దానికి స్నానం చేయించేస్తే టైం అయిపోతుంది అనమాట. ఇంకొక అరగంటే ఉంది, దానికి స్నానం చేయించేసి అన్నం తింటే అయిపోద్ది అనమాట. ఈరోజు టిఫిన్ అయితే ఏం చేయలేదు, అన్నం తినేస్తాడు అనమాట.
ఇది చక్కగా హాయ్ చెప్పింది. చక్కనోడు చక్కనోడు ఇది చక్కనోడు.
గుడ్డదైతే నిద్రపోతుంది అనమాట. నిద్రపో ఎందుకంటే కూలర్ పెట్టేసి ఉయ్యాలు వేసేసాను. ఇంక పడుకునిద్ది, ఒక గంట పడుకునిద్ది. ఈ లోపల ఇల్లంతా ఊడ్చేసేసుకుంటే శుభ్రంగా ఊడ్చుకొని తుడుచుకుంటే పని అయిపోయినట్టేమో. ఈరోజు మర్చిపోయి బట్టలు కూడా ఉతకాలి, ఉన్నాయి బట్టలు చాలానే. హాయ్, ఇప్పుడే బట్టలు అయితే ఉతికేసాను. నాలుగున్నర అవుతుంది అనమాట టైం మధ్యాహ్నం. ఇప్పుడు ఈ బట్టలు ఉతికేసి ఎన్ని గంటలకి సినిమా?
ఐదున్నర.
ఐదున్నరకి మూవీకి వెళ్ళాను. దగ్గర కొంచెం వినపడదేమో అనమాట. అటెందుకు అక్కడ నేను ఆరేస్తాను లేరా, ఆడ ఆరేయాలంట.
ఆడ అన్నీ ఉన్నాయి, అదన్నీ ఇది మాకైతే గట్టిగా ఫుల్గా అంటే రెండు మూడు గంటల బట్టలన్నీ ఆరిపోతాయి. అది హాయ్ చదువుతుంది అది.
మళ్ళీ చెప్పమ్మా కత్యా, మళ్ళీ చెప్పురా, మళ్ళీ చెప్పురా.
మళ్ళీ కాదు, మళ్ళీ హాయ్ చెప్పురా, మళ్ళీ హాయ్ చెప్పు.
హాయ్. Very good.
ఆరిపోతాయి అన్నమాట. ఫుల్ ఎటు చూడు మంచి గాలి, ఎండ, బట్టలు తొందరగా ఆరిపోతాయి.
ఏంటి
ఎన్ని బట్టలైనా ఉతికేసుకోవచ్చు. నేను రోజు మార్చి రోజు అయితే ఉతుకుతాను, రోజు ఉతకను. ఏం తిన్నా
ఫుల్ గాలి.
ఏం తిన్నా
తెలీదు.
కాత్యాయ ఉతికినయ్యా లేకపోతే ఉతకనయ్యా చెప్పు.
నాని నాని సినిమా.
నానియా
యా. మామిడికాయలు బయటికి ఒక్క కాయ కూడా కనపడదు, లోపల దాక్కొని ఉంటాయి పొదల్లో. ఆ చెట్టు కాయలు అయితే మస్తు ఉంటాయి అసలు.
ఏం కాత్యా?
అందించిద్దంటే అసలు నీళ్లు పోసినావా చెట్టుకి? అసలు ఎండిపోయింది కదా పాపం అది. ఏందో ఒక్క పూట నీళ్ళు పోయకపోతే ఎలాడిపోద్ది అది. నీళ్ళు పోయిండ్రు నీళ్ళు పోయిండ్రు నాకని.
ఎందుకంటే ఆ కుండీలో స్టోర్ ఎక్కువ అయిపోయింది, లోడ్ కాదు.
నీళ్ళు పోద్దాం ఫస్ట్.
ఇప్పుడే సినిమాకైతే బయలుదేరా. ఎత్తుకు దాన్ని కూడా ముగ్గురు ఒక ఫ్రేమ్లో కనపడితే
ప్రేమలో అంట. అదిగో హాయ్ చెప్పు, ఏడవకూడదు, హాయ్ చెప్పు.
నవ్వు.
స్మైల్ అమ్మ కాత్య, స్మైల్.
ఒక సెకండ్ కథలో అక్కడ తమ్నేల్ ఫోటో తీసుకోవచ్చు. ఓకే, ఇప్పుడే సినిమాకి అయితే బయలుదేరాము.
సరే.
ఓకే పద. ఓకే, సినిమా ఏంటో కూడా నాకైతే తెలీదు, అక్కడికి వెళ్ళిన తర్వాత చూసి మీకు కూడా చెప్తాను. Okay bye. సినిమాకి అయితే వెళ్ళి వచ్చేసాం అనమాట ఇంటికి. ఇప్పుడు దాకా ఈడ బయటే పడుకున్నాము మంచిగా చేప వేసుకొని. అసలు ఫుల్ గాలి అనమాట. ఇక ఈ దండల మీద బట్టలు చూడండి ఎట్లా పోతున్నాయో, వీటిని బట్టి మీకు తెలిసిపోద్ది గాలి ఎంత చల్లని గాలంటే వాన పడేలా ఉందన్నమాట. మెయిన్ అబ్బో చెప్తున్నావు హాయి చిన్నాడు చెప్పు. వాన పడేలా ఉందన్నమాట. ఖచ్చితంగా వాన అయితే పడిద్ది, చినుకులన్నా పడతాయి వాన పడకపోయినా సరే. మీ సైడ్ వాన పడిందా లేదో ఒకసారి కామెంట్ చేయండి నాకు. మేమైతే తినేసి ఇంకెక్కడ పడుకున్నాం అనమాట ఇప్పుడు దాకా. ఇంకెప్పుడు వెళ్ళి పడుకోవడమే. టైం పదిన్నర అయింది. ఇదనమాట ఈరోజు వీడియో. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. అంతవరకు బాయ్. చిన్నోడు బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు కార్తిమ్మ, బాయ్ చెప్పు. ఓకే నువ్వు?
Bye bye. ఓ చినుకులు స్టార్ట్ అయింది.
Okay bye friends.